నా సక్సెస్లో అతడు నాకు షాడోలో ఉంటాడని Apollo hospitals vice president mega కోడలు ఉపాసన తన భర్త రామ్ చరణ్పై ప్రశంసల వర్షం కురిపించింది. మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఉపాసన, రామ్ చరణ్ తమ వ్యక్తిగత విషయాలను ఒక మీడియాతో పంచుకున్నారు. ఈ సందర్భంగా వారు ఒకరినొకరు ఏ విధంగా అర్థం చేసుకుంటూ ప్రేమగా ఉంటున్నది, తమ తమ రంగాల్లో ఎలా రాణిస్తున్నారనే అంశాలను ఈ సందర్భంగా వెల్లడించారు. సినిమాకు భిన్నమైన వైద్యుల కుటుంబం నుంచి వచ్చిన ఉపాసన ఓ స్టార్ హీరోని పెళ్లి చేసుకున్నాక తన జీవితంలో వచ్చిన మార్పుల గురించి చెబుతూనే అపోలో హాస్పిటల్స్ వ్యవహారాలు చూసుకుంటున్న తనకు రామ్ చరణ్ ఎలా చేదోడు వాదోడుగా ఉంటున్నాడో తెలిపింది. నేను పుట్టిన తర్వాత నా జీవితంలో మహిళల పాత్రే కీలకంగా ఉన్నది. మా తాత ప్రతాప్ రెడ్డి తన కుమార్తెను చాలా ఆత్మవిశ్వాసంతో పెంచారని, అదే నాకు కూడా వారసత్వంగా వచ్చిందన్నారు. అందుకే ఈ వ్యాపార రంగంలో అడుగు పెట్టానన్నారు. పెళ్లి తర్వాత నా ప్రపంచం పూర్తిగా మారిందని, అంతకుముందు నాకు తెలియని పరిచయమే లేని సినిమా ఫ్యామిలీలో కుటుంబ సభ్యురాలుగా మారాక నా బాధ్యతలు రెట్టింపయ్యానన్నారు ఉపాసన. ఇప్పుడు రామ్ చరణ్ ప్రోత్సాహం, తోడ్పాటు వల్లే నేను నా బిజినెస్లో విజయవంతంగా రాణించగలుగుతున్నానని ఉపాసన తెలిపారు. ఇక అంతేకాక నా ప్రతి అడుగులో రామ్ చరణ్ నాకు షాడోలాగా నిలబడమే కాక ఓ హీరో భారీగా కాకుండా వ్యక్తిగతంగా నీకంటూ ఒక ప్రత్యేక ఐడెంటిటీ ఏర్పరచుకోవాలని అంటుంటారని, నిజంగా అలాంటి భర్త నాకు లభించడం నా అదృష్టమని పేర్కొంది. ఇప్పుడు మా కుటుంబంలోకి కూతురు క్లింకారా రాకతో మా బాధ్యతలు రెట్టింపయ్యాయన్నారు. ఓ తల్లిగా నా కూతుర్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుందని అన్నారు. ఇది వరకు మల్టిపుల్గా చేసిన పనులు ఇప్పుడు కూడా చేయడం కాస్త ఇబ్బందికరమైన ఏమాత్రం వెనకడుగు వేనని రామ్ సహారంతో నా అన్ని వ్యాపారాలతో విజయవంతంగా రాణిస్తున్నారు ఉపాసన. నేను ఎప్పటికీ చెబుతున్నా, నా విజయంలో రామ్ చరణ్ పాత్ర కీలకమని, అదేవిధంగా అతని విజయంలోనూ నేను షాడోలోనే ఉంటానని అంది. చాలామంది ప్రతి మగాడి విజయం వెనక ఓ ఆడది ఉంటుందని చెబుతుంటారు. కానీ ప్రతి ఆడదాని విజయం వెనుక ఓ మగాడు కూడా ఉంటాడని మరోమారు తెలిపింది ఉపాసన.